వానాకాలం వచ్చిందంటే చెట్లన్నీ పచ్చదనాన్ని పులుముకొని కనులకు ఇంపుగా మారుతాయి. అటు కొండలు గుట్టలు కూడా పచ్చని చెట్లతో నిండి కనువిందు చేస్తాయి. వాగులు వంకలు జల సిరులతో కళకళలాడుతాయి. అయితే పచ్చని అడవిలో కొండలు గుట్టల నడుమ సహజ సిద్ధంగా ఏర్పడిన జలపాతాలు కూడా హొయలొలుకుతూ తమ అందాలతో పర్యాటకులను కట్టిపడేస్తాయి. అలాంటి జలపాతాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చిన్నవి పెద్దవి పేరెన్నికగన్నవి ఉన్నాయి. అయితే ఆదిలాబాద్ జిల్లాకు ఆనుకొని సరిహద్దున ఉన్న మహారాష్ట్రలోనూ అనేక సుందర ప్రదేశాలు ఉన్నాయి. ఈ సీజన్లో ఆదిలాబాద్, నిర్మల్ తదితర జిల్లాల నుండి అనేక మంది పర్యాటకులు అక్కడికి వెళుతుంటారు. అలా సందర్శకులను ఆకట్టుకుంటున్న పర్యాటక స్థలాల్లో సహస్రకుండ్ జలపాతం ఒకటి. దీన్నే సాసర్కుండ్ జలపాతం అని కూడా పిలుచుకుంటారు. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలకు ఈ జలపాతం జోరుగా దూకుతోంది. ఆదిలాబాద్ జిల్లాకు సరిహద్దున మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా కిన్వట్ తాలూకా ఇస్లాంపూర్లో ఉన్న ఈ జలపాతాన్ని సహస్రకుండ్ జలపాతం అని పిలుస్తారు. ఆదిలాబాద్ నుండి ఇక్కడికి 80 కిలోమీటర్ల దూరం ఉంటే నిర్మల్ నుండి ఇక్కడికి దూరం కేవలం 50 కిలోమీటర్లు మాత్రమే. బస్సు, రైలు సౌకర్యం కూడా ఉంది. అయితే ఆదిలాబాద్ జిల్లా నుంచి పర్యాటకులు సెలవులు, ఇతర సమయాల్లో ఈ జలపాతం అందాలను తిలకించేందుకు వెళ్లి వస్తుంటారు. జలపాతాన్ని తిలకించేందుకు వీలుగా ఇక్కడ బ్రిడ్జిని ఏర్పాటు చేసి గ్రిల్స్ కూడా అమర్చారు. జలపాతం దగ్గరకు వెళ్లకుండా ఈ వంతెనపై నుండి జలపాతాన్ని చూడవచ్చు. అయితే ప్రస్తుతం అల్పపీడన ప్రభావంతో భారీగా కురుస్తున్న వర్షాలకు ఈ జలపాతం జోరుగా ప్రవహిస్తోంది. ఈ జలపాతం పరిసరాల్లో ఆలయాలతో పాటు పర్యాటకులు సేదతీరేందుకు ఓ పార్కు కూడా ఉంది. జలపాతం పక్కనే పురాతన శివాలయం కూడా ఉంది. నల్లటి బండరాళ్లపై నుండి కిందికి దూకుతూ ఈ జలపాతం కనువిందు చేస్తోంది. వర్షాకాలమంతా కూడా ఈ జలపాతం చూసేందుకు సందర్శకులు వస్తుంటారు. ఇక్కడ మద్యం, మాంసాలకు తావులేదు. జలపాతం పక్కనే పవిత్ర పుణ్యక్షేత్రం కూడా ఉండటంతో ఈ ప్రాంతం ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా పర్యాటక కేంద్రంగా కూడా గుర్తింపు పొందింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి పొరుగున ఉన్న మహారాష్ట్రకు నిత్యం రాకపోకలు సాగుతుంటాయి. ఇక్కడి వారితో బంధుత్వాలు కూడా కలిగి ఉన్నారు. దీంతో బంధువులను కలవడంతో పాటు ఇక్కడి ప్రకృతి అందాలను కూడా తిలకించేందుకు ప్రజలు వస్తూ పోతూ ఉంటారు.
ఇక్కడ ఇస్లాపూర్లో మా చుట్టాలు ఉంటారు. ఇప్పుడు వర్షం బాగున్నప్పుడే వాళ్ళు మాకు సమాచారం ఇస్తారు, వర్షం బాగా వస్తున్నాయి, నీళ్లు బాగా వచ్చినాయి, ఇప్పుడు రండి అంటుంటారు. వచ్చినప్పుడు ఒక రాత్రి ఇస్లాపూర్లోనే ఉండి ఇక్కడ సహస్రకుండలో దినమంతా చూసి వెళ్తుంటుంటా. ఇక్కడ సహస్రకుండ దగ్గర పరిసర ప్రాంతాల్లో కూడా ఈ పార్కులో కానీ, ఇక్కడ హోటళ్ళలో కానీ, ఇక్కడ గుళ్ళలో కానీ మా చుట్టాలు, మా మిత్రులు, బంధువులు కూడా ఇక్కడ బాగా మంది ఇక్కడ పనిచేస్తుంటుంటారు. వాళ్ళు మాకు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తుంటుంటారు, ఇక్కడికి రండి చూడండి అని చెప్పేసి బాగుంటుంది. అయితే మిగతా వాటర్ ఫాల్తో పోల్చుకొని చూస్తే ఈ వాటర్ ఫాల్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఈ వాటర్ ఫాల్కు ట్రైన్ సౌకర్యం ఉన్నది. ఇంకా అంతేకాకుండా వాటర్ ఫాల్ పక్కకు పార్క్ కూడా ఉంది. మంచి పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఫ్లై ఓవర్ బ్రిడ్జ్ కూడా ఉంది. దీనికి మధ్యలో వరకు వెళ్ళి చూడవచ్చు. ఈ వాటర్ ఫాల్కు ఏ వాటర్ ఫాల్కు ఈ రకంగా లేదు, ఈ సహస్రకుండ్ వాటర్ ఫాల్కే ఉంది. సహస్ర అంటే 1000, 1000 కుంటలు కలిగినటువంటి కుండు కాబట్టి దీనికి సహస్రకుండ అంటారు. ఇక్కడ శివాలయం కూడా ఉంది. ఈ శివాలయం అతి పురాతనమైనటువంటి శివాలయంగా దీన్ని చెప్తుంటుంటారు. ఈ శివాలయం దగ్గరికి చాలా మంది భక్తులు ప్రతి సంవత్సరము ఇక్కడ నీళ్లున్నా లేకపోయినప్పుడు కూడా ఈ శివాలయం వద్దకు వస్తుంటుంటారు. అయితే ఈ వర్షాకాలంలో నీళ్లను మనం దూరం నుండి మాత్రమే చూడొచ్చు. ఈ వాటర్ ఫాల్ని దగ్గరికి వెళ్ళి కిందికి వెళ్ళి చూడడానికి అవకాశం లేదు. అదే జనవరి ఫిబ్రవరి నెలలో కనుక వచ్చినట్లయితే మనం ఆ దార వరకు కింది వరకు వెళ్ళొచ్చు. ఆ కింది వరకు వెళ్ళి మొత్తం చుట్టూ తిరిగి చూడవచ్చు. చూసి అక్కడ ఫోటోలు తీయవచ్చు, స్నానం కూడా చేయవచ్చు. అంత సౌకర్యంగా ఉంటుంది. అందుకే ప్రతి సంవత్సరం వాటర్ ఫాల్కి వస్తుంటుంటా.